ఉత్తరంలో భాగంగా ఈ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కూడా అమ్మవారిని, kanakadurga అమ్మవారిని కొలవని ఊరు లేదు, కొలవని ప్రాంతం లేదు. అలాగే ప్రస్తుతానికి మనం పశ్చిమ గోదావరి జిల్లా tadepalligudem పదిహేడు వార్డులో అయితే ఉన్నాం. ఇక్కడ పదిహేడవ వార్డులో విశ్వదుర్గేశ్వరి ఆలయంలో అయితే మనం ఇవాళ విశ్వదుర్గేశ్వరి అమ్మవారు ఈరోజు వనదుర్గగా కూడా ఈరోజు అయితే మా అందరికీ కూడా భక్తులందరూ కూడా దర్శనమిస్తున్నారు. అలాగే వనదుర్గ అనగానే అడవి, ఒక అడవిని తీసుకొచ్చి ఇక్కడంతా కూడా పెట్టినట్టుగా కూడా మనకైతే ఈ దృశ్యాలన్నీ కూడా కనిపిస్తున్నాయి. వనదుర్గగా అమ్మవారిని కొలుచుకుంటే ప్రశాంతంగా, అడవిలో ఎంత ప్రశాంతత ఉంటుందో అలాగే అమ్మవారిని ఈరోజు కొలుచుకుంటే అంత ప్రశాంతత అందరికీ ఉంటుందని కూడా ఇక్కడంతా కూడా భక్తులంతా చెప్తున్నారు. ఇక్కడైతే ఆలయ ధర్మకర్త గొర్రెల శ్రీధర్ మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విశేషాలు తెలిసిన ప్రయత్నం. నమస్తే అండి. అసలు మామూలుగానే ఏదో సెట్టింగ్ల కంటే కూడా ఎక్కువగా తలపించేలా ఉంది. అసలు వనదుర్గగా ఈ అమ్మవారిని ప్రతి ఏటా కూడా మీరు చేస్తుంటారు. అసలు అలా చేయటం వల్ల భక్తులకు ఉపయోగాలు ఏంటంటారు?
ఏదైతే మరి ఈ దేవీ శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా మా యొక్క పదిహేడవ వార్డు విశ్వదుర్గేశ్వరిపేటలో అమ్మవారు ప్రతి ఇంటా కూడా ఈ ప్రాంతంలో అందరూ కూడా ప్రతి ఇంటా dasara మహోత్సవం ఒక ఆలయంలోనే కాదు, ప్రతి ఇంట్లోనూ కూడా మేము ఈరోజు గుడిలో ఎలా ఉంటామో అలాగే ప్రతి ఇంట్లో ప్రతి కుటుంబంలో ఉన్న వ్యక్తులు కూడా అందరూ కూడా ఈ యొక్క పేటలో మరి dasara మహోత్సవాల్లో భాగంగా అంత నిష్ట నియమాలతో ఉండటం జరుగుతూ ఉంటుంది. దాంట్లో భాగంగా ఈరోజు ఏదైతే మరి తొమ్మిదో రోజు మరి ఈరోజు అమ్మవారిని వనదేవతగా హరితాదేవిగా ఈరోజు అలంకరించడం జరిగింది. తొమ్మిది రోజులు కూడా విశేషమైన అలంకారాలతోటి, విశేషమైన పూజలతోటి, విశేషమైన హోమాలతోటి ఈరోజు ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి దాంట్లో భాగంగా మరి ఏదైతే ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, ఈ యొక్క ఆలయం అంతా కూడా ఒక అడవి మాదిరిగా ఒక వనము, వనంలో ఎలా అయితే మొక్కలన్నీ కూడా అన్ని రకాల మొక్కలు ఎలాగైతే ఉంటాయో అలాగే ఈ అమ్మవారు కూడా ఇక్కడ ఉత్సవమూర్తి కానీ లోపల ఉన్న మూల విరాట్ కానీ ఇద్దరూ కూడా మొత్తంగా ఉత్సవమూర్తి అయితే మొత్తం వేపాకులతోటి అమ్మవారిని అలంకరించడం జరిగింది. అలాగే ఏదైతే మరి లోపల మూల విరాట్ ఉన్నారో ఆ అమ్మవారిని కూడా పూర్తిగా కరివేపాకు, కొత్తిమీర అలాగే వేపాకుతోటి అలంకరించడం జరిగింది. ఎందుచేతనంటే అమ్మవారి యొక్క శాంతి రూపంగా ఏదైతే పచ్చదనం ఈ ప్రాంతం అంతా పచ్చదనంతో ఎప్పుడు పరిశుభ్రంగా ఉంటుందో, పచ్చదనం అనగానే మనకు అంతా కూడా సస్యశ్యామలంగా ఉన్నట్టు మనం అనుకుంటూ ఉంటాం. అలాగే మా అమ్మవారిని ఈరోజు అలా అలంకరించడం వల్ల మా ప్రాంతం అంతా ఈ tadepalligudem పట్టణంలో కానీ నియోజకవర్గంలో కానీ సోదరులు కానీ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున అందరూ కూడా శాంతియుతంగా ఎటువంటి కష్ట నష్టాలు లేకుండా అందరూ సుఖ సంతోషాలతోటి సస్యశ్యామలంగా ఉండాలని చెప్పి మేము ఈ రోజున హరితాదేవి అలంకారం చేయడం జరిగింది. దాంట్లో ప్రత్యేకత ఏంటంటే మా ప్రాంతంలో ఉన్న ఏదైతే ఈ యొక్క పదిహేడవ వార్డులో ఉన్న యువకులు కానీ పెద్దలు కానీ మహిళలు కానీ అందరూ కూడా ఒక ఏకతాటి మీద ఉండి ఈ యొక్క పదకొండు రోజులు కూడా మేము నిద్రాహారాలు మానేసి అమ్మవారికి సేవే మార్గంగా మాలలు ధరించి మేమందరం కూడా ఇక్కడ ఉన్నది పెద్ద చిన్న అన్న తారతమ్యం లేకుండా అందరూ కలిసిమెలిసి అమ్మవారి సేవ చేసుకుంటాం. అమ్మవారి సేవ చేసుకున్న దాంట్లోనే మా అందరికీ కూడా తృప్తినిస్తుంది కాబట్టి మేమందరం మాలలు ధరించి కూడా ఈరోజు ఈ అమ్మవారి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ జరుగుతూ ఉంది.
అయితే మధ్యలో అక్కడ సెట్టింగ్లో భాగంగా పుట్ట ఉంది, నాగపాము కూడా ఉన్నాయి. ఆ కోడిగుడ్లు కరెక్ట్ అంటారా? అవి కూడా ఏదైనా కృత్రిమంగా ఉందా?
లేదు లేదండి, ఖచ్చితంగా. ఎందుకంటే నిజంగా అయితే నాగబామలు పెట్టాలనే ఉంది, కానీ మనం కొద్దిగా ఇబ్బందులు అవుతారేమో అని చెప్పేసి పుట్టనైతే రియల్గానే పుట్టను పెట్టాం. అలాగే రియల్గానే కోడిగుడ్లు కూడా అందులో ఉన్నాయి. మీరు ఇప్పుడు చూస్తుంటే అది రియల్గా పుట్టే, అంతే తప్ప మేము ఆర్టిఫిషియల్ పుట్టలేం కాదు. మా యువకులు ఎవరైతే ఉన్నారో మరి ఇక్కడున్న నరేష్ కానీ, అక్కడున్న సిరికేష్ కానీ, అలాగే ప్రసాద్ కానీ, ఇక్కడున్న మా కుర్రోళ్ళు అందరూ కూడా ఆనంద్ కానీ, రాము కానీ, మోహన్ కానీ, మళ్ళీ కానీ, ఇలాగ అందరూ కూడా పెద్ద ఎత్తున మరి ఈరోజు సేవా కార్యక్రమంలో పాల్గొనడమే కాకుండా మరి వాళ్ళు స్వయంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆ పుట్టను వేయడంలో కానీ, అమ్మవారిని అక్కడ పెట్టడంలో కానీ, అమ్మవారికి ఏదైతే పసుపు కుంకాలు కానీ, అటు పసుపు కొమ్ములు కానీ, అమ్మవారికి గాజులు కానీ ఏదైతే ఇష్టము పూర్వకంగా ఉంటాయో అవన్నీ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి వాళ్ళు రాత్రంతా కూడా, రాత్రి సుమారుగా మేము ఎనిమిది గంటలకు ప్రారంభమైతే ఇప్పుడు జస్ట్ ఆరు గంటల ఇరవై నిమిషాల దాకా కూడా మేము ఇక్కడే ఉన్నాం. మాకు నిద్ర లేదని కానీ అలసట కానీ ఏమీ లేకుండా అమ్మ పూర్తిగా శక్తియుక్తులు మాకు ఇస్తుంది కాబట్టి మా యువకులు కానీ, పెద్దలు కానీ, మహిళలు కానీ అందరూ పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంటుంది. తప్పనిసరిగా ఆ నా ఆ పుట్టేశం మీరు విజువల్స్లో చూస్తూ ఉంటారు. రియల్గా మేము కష్టంతో చేసింది తప్ప ఎవరో వచ్చి చేసింది కాదు.
అయితే అక్కడ రాధాకృష్ణులు అలాగే వెంకటేశ్వర స్వామి ప్రతిమను కూడా మీరు చూపించారు. చుట్టూ కూడా కొన్ని కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి. అవి ఏంటంటారు?
ఏదైతే విగ్రహాలు ఉంటే అవతారాలు, మనం వనమాతగా అమ్మవారిని కొలుస్తున్నాం. మరి దాంట్లో భాగంగా ప్రతి దేవుడు ఈ యొక్క ఏదైతే ఈ సృష్టిలో ఏదైతే ఈ వనం అనే దాంట్లో కానీ, ఏదైతే పచ్చదనం ఈ మొక్కలు నాటే దాంట్లో కానీ ప్రతి జీవి అందులో ఉంటుంది కాబట్టి భగవంతుడు ప్రతి ఒక్కళ్ళు కూడా మాకు మిళితమై ఉన్నారు. ఈ యొక్క అలంకారంలో ప్రతి దేవుణ్ణి కూడా మేము కొలుచుకునే విధంగా అటు వెంకటేశ్వర స్వామిని కానీ, వెంకటేశ్వర స్వామి యొక్క అవతారాలను కానీ, అలాగే ఏదైతే లక్ష్మీ నరసింహస్వామిని కానీ, అలాగే రాముల వారిని కానీ, పరమశివుణ్ణి కానీ, అన్ని రకాలుగాను కూడా మేము ఎక్కడా కూడా మరి ఏ అయినా ఇబ్బంది లేకుండా అందరి దేవుళ్ళని కూడా అటు ఆంజనేయ స్వామి యొక్క ప్రతిరూపమైన కోతుల బొమ్మలు కానీ అలా అన్ని రకాలు కూడా ఈరోజు అక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దేవుళ్ళు అందరూ మా యందు ఉన్నారని చెప్పి మేము చేసే ప్రతి సేవా కార్యక్రమంలో కూడా భగవంతుడిని చూసుకుంటామని చెప్పి మేము ఏదైతే మాకు భగవంతు శక్తి ఎలా ఉంటుందంటే మేము చేసే సేవలోనే మాకు భగవంతుడు పూర్తి స్థాయిలో అనుగ్రహం ఇస్తున్నారు కాబట్టి ఆ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ నిండుగా ఉండాలని, అలాగే అమ్మవారితో పాటు అయ్యవారి ఆశీస్సులు కూడా తీసుకోవాలని చెప్పి ఈ యొక్క కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామిని కానీ అలాగే రాధాకృష్ణుని కానీ అందరినీ కూడా ఇందులో మిళితం చేయడం జరుగుతుంది.
అయితే ఈ తొమ్మిది రోజులు కూడా, నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా నిద్రాహారాలు మాని మేమంతా కూడా ఇక్కడంతా కూడా అమ్మవారి సేవలో ఉంటాం. మేమే కాదు, ఈ పదిహేడవ వార్డులో ఉన్న ప్రజలంతా కూడా ఆడ కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, పిల్లలు కావచ్చు, అందరూ కూడా నిద్రాహారాలు మాని ఇంతటి ఈ కార్యక్రమానికి అందరూ కూడా చేస్తున్నారు. మేము చేసే పనల్లా మొత్తం అంతా కూడా ప్రపంచము, రాష్ట్రము, మన దేశము, మన జిల్లా, మన ఊరు అంతా కూడా హ్యాపీగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని అయితే మేము కొలవడం జరుగుతుందని ఇక్కడైతే గొర్రెల శ్రీధర్ అయితే నాతో చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో కొండరి, ఉమ్మడి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా.